Welcome back to VSK educational channel. Group 2 exam prepare అవుతున్న విద్యార్థుల ఆస్పిరెంట్స్ కోసం ECONOMY & DEVELOPMENT 100 ప్రశ్నల ప్రోగ్రాంకి స్వాగతం. ది లాన్సెట్లో ప్రచురించబడిన ఒక అధ్యయనం ప్రకారం 2022లో ప్రపంచ జనాభాలో ఎంత శాతం మంది మధుమేహంతో బాధపడుతున్నారు? 25% మంది. 2024 గ్లోబల్ ఇన్నోవేషన్ ఇండెక్స్లో 133 కోట్ల గ్లోబల్ ఆర్థిక వ్యవస్థలో భారతదేశం యొక్క ర్యాంక్ ఎంత? 39. ఎన్విస్టేట్స్ 2024 ఎన్విరాన్మెంట్ అకౌంట్స్ ప్రకటనలు. ఎన్విస్టేట్స్లను పర్యావరణ ఆర్థిక వ్యవస్థ EEA ఫ్రేమ్వర్క్కు అనుగుణంగా సమీకరించారు. 2000 నుండి 2023 వరకు మొత్తం రక్షిత ప్రాంతాల సంఖ్యలో 72% పెరుగుదల మరియు మొత్తం ప్రాంతంలో 16% పెరుగుదల ఉంది. భారతదేశంలో మాంగ్రోవ్ కవరేజ్ 2013 మరియు 2021 మధ్య దాదాపు 8% పెరిగింది. USCIRF దాని 2024 కంట్రీ అప్డేట్లో క్షీణిస్తున్న మత స్వేచ్ఛ పరిస్థితుల కారణంగా భారతదేశాన్ని డాష్గా పేర్కొంది. Country of particular concern CPC అని పేర్కొన్నారు. 2023లో ప్రపంచ అటవీ నిర్మూలన రేటు 2030కి వరకు శూన్య అటవీ నిర్మూలన లక్ష్యాలను సాధించడానికి అవసరమైన లక్ష్యాన్ని ఎంత మించిపోయింది? దాదాపు 50% మించిపోయింది. లివింగ్ ప్లానెట్ నివేదిక ప్రకటనలు ఏమిటి? గత 50 సంవత్సరాలలో ప్రపంచవ్యాప్తంగా వన్యప్రాణి జనాభా 73% తగ్గింది. 2. తాజా నీటి జనాభా అత్యధికంగా తగ్గింది. తర్వాత భూమి మరియు సముద్ర జనాభా కూడా తగ్గింది. గ్లోబల్ హంగర్ ఇండెక్స్ GHI ప్రకటన ఏమిటి? భారతదేశం 127 దేశాలలో 105వ స్థానంలో ఉంది. గంభీరమైన వర్గానికి చెందింది. భారతదేశంలో 21వ పశు సంపాదన గణన ప్రకటనలు ఏమిటి? 1. పశు సంపద రంగం నుండి గ్రాస్ వాల్యూ యాడెడ్ని అంచనా వేయడం మరియు పశు సంవర్ధకను సంబంధించిన విధానాలను రూపొందించడం ఈ గణన లక్ష్యం. 2. గేదెలు వంటి పెంపుడు జంతువులు మరియు కుక్కలు, పిల్లులు వంటి పారిశ్రామిక జంతువులను ఈ గణన కవర్ చేస్తుంది. భారతదేశంలో జనాభా గణనకు సంబంధించిన ప్రకటన ఏమిటి? తదుపరి జనాభా గణన భవిష్యత్ డిలిమిటేషన్ కసరత్తుతో పాటు మహిళలకు పార్లమెంటు స్థానాల రిజర్వేషన్ను రూపొందించడానికి కీలకమైనది. 2023 AI సిద్ధత సూచికలో భారతదేశం ఎన్నో స్థానంలో ఉంది? 72వ స్థానంలో. Telangana electric vehicle energy storage policy 2020-2030 100% మినహాయింపు ఎవరికి?
ద్విచక్ర వాహనాలు మొదటి 2 లక్షల వాహనాలకు, ఆటో రిక్షాలు 20,000 వాహనాలకు, బస్సులు 500 వాహనాలకు, ప్రైవేట్ కార్లు 5,000, లైట్ గూడ్స్ కెరియర్స్ 10,000 వరకు. తెలంగాణ రాష్ట్రం ట్రిపుల్ బర్డెన్ అంటే ఏమిటి? పోషణ, పైగ పోషణ, రక్తహీనత. భారతదేశంలో దాదాపు ఎన్ని వైద్య పరికరాలు ప్రధానంగా ఇతర దేశాల నుండి దిగుమతి అవుతున్నాయి? 80% వైద్య పరికరాలు ఇతర దేశాల నుండి దిగుమతి అవుతున్నాయి. తెలంగాణలో ఆరోగ్య రంగానికి సంబంధించి వ్యాక్సిన్లు, కుట్లు మరియు శస్త్రచికిత్స వస్తువులతో సహా వివిధ ఔషధాలను సరఫరా, కొనుగోలుకు నిర్వహణలో రాష్ట్రం దేశంలోని మూడవ స్థానంలో ఉంది. తెలంగాణలో ఆరోగ్య రంగానికి సంబంధించినవి వ్యాక్సిన్లు, కుట్లు మరియు శస్త్రచికిత్స వస్తువులతో సహా వివిధ ఔషధాల సరఫరా గొలుసు నిర్వహణలో రాష్ట్రం దేశంలోనే మూడో స్థానంలో ఉంది. సంస్థలు, వాటి ప్రదేశాలు: Gaming park Rayadurgam, hardware park Raviryal, aerospace Adibatla, industrial park Dandu Malkapur. Telangana రాష్ట్రంలో సగానికి పైగా మహిళలు దేనితో బాధపడుతున్నారు? రక్తహీనతతో. గ్రామోదయ కార్యక్రమం లక్ష్యాలు ఏమిటి? అభివృద్ధిలోని లోటును తీర్చడానికి LWE ప్రభావిత గ్రామాలలో గృహ సర్వే నిర్వహించటం. ప్రధానమంత్రి ఉజ్వల యోజన PMUY లక్ష్యాలు ఏమిటి? PMUY యొక్క ఉద్దేశించిన ఫలితాల్లో ఒకటి ఇంటి లోపల గాలి కాలుష్యం వల్ల కలిగే ఆరోగ్య సమస్యలను తగ్గించడం. PM Vidyalakshmi పథకం అంటే ఏమిటి? అధిక విద్యకు ఆర్థిక సహాయాన్ని అందిస్తుంది. అప్పులకు ఏ రకమైన హామీ లేదా హామీదారిని అవసరం లేదు. నమో డ్రోన్ దీదీ పథకం పరంగా ఈ పథకాన్ని గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖ సశక్తి నారీ వికసిత్ భారత్ కార్యక్రమం ద్వారా అమలు చేస్తుంది. ఇది వ్యక్తిగత రైతులకు వారి సొంత ఉపయోగం కోసం డ్రోన్లను కొనుగోలు చేయడానికి ఆర్థిక సహాయం అందిస్తుంది. PMJAY ఆరోగ్య పథకం. ఈ పథకం కింద 70 సంవత్సరాల వయసు గల వ్యక్తులు తమ కోసం సంవత్సరానికి 5 లక్షల వరకు అదనపు షేర్డ్ టాప్అప్ని అందుకుంటారు. క్షేత్రీయ కనెక్టివిటీ స్కీమ్ RCS Udan ప్రకటన ఏమిటి? RCS Udan స్కీమ్కు నోడల్ మంత్రిత్వ శాఖ పౌర విమానయాన మంత్రిత్వ శాఖ. భూమి ఆధారిత ప్రసారం GBB ప్రకటన ఏమిటి? కేంద్ర సమాచార మరియు ప్రసార మంత్రిత్వ శాఖ ప్రసారకర్తలు ఛానళ్లను అప్లింక్ మరియు డౌన్లింక్ చేయడానికి ఉపగ్రహ మాధ్యమాన్ని ఉపయోగించడాన్ని తప్పనిసరి చేసింది. Energy dense nutrition supplementation EDNS EDNS body mass index 18.5 kg per meter square కంటే తక్కువ ఉన్న టీబీ రోగులకు అందించబడుతుంది. ఈడిఎన్ఎస్ చికిత్స ప్రారంభమైన మొదటి 2 నెలల్లో మాత్రమే రోగులకు ఇవ్వబడుతుంది. ఈడిఎన్ఎస్ అండర్ వెయిట్ టీబీ రోగుల పోషక స్థితిని మెరుగుపరచడం లక్ష్యంగా పెట్టుకుంది. పిఎం ఇంటర్న్షిప్ స్కీమ్ గురించి, ఇది 5 సంవత్సరాలలో టాప్ 500 కంపెనీలతో కోటి మంది యువతకు ఇంటర్న్షిప్ అవకాశాలను అందించడం లక్ష్యంగా పెట్టుకుంది. జనయోజన అభియాన్ పీపుల్ ప్లాన్ క్యాంపెయిన్. ఈ క్యాంపెయిన్ యొక్క లక్ష్యం సబ్కి యోజన సబ్కా వికాస్ అనే అంశం కింద 2025-26 సంవత్సరానికి గ్రామ పంచాయతీ అభివృద్ధి ప్రణాళికలను జీపీడీపీలు తయారు చేయడం. RODTEP పథకం ప్రధాన లక్ష్యం ఎగుమతి చేయడానికి ఉత్పత్తులపై కేంద్రం, రాష్ట్రం, స్థానిక స్థాయిలో విధించబడిన పన్నులు, సుంకాలు మరియు సెస్సులను తిరిగి చెల్లించడం. ఎన్పిఎస్ వాత్సల్య పథకం అంటే ఏమిటి? పెద్దయ్యాక ఈ పథకాన్ని సులభంగా సాధారణ ఎన్పిఎస్ ఖాతాగా మార్చవచ్చు. డిసెంబర్ 1, 2023 నాటికి తెలంగాణ విద్యుత్ సామర్థ్యం మరియు వ్యవసాయ విద్యుత్ వినియోగానికి తెలంగాణ 6123 మెగావాట్ల స్థాపిత సౌర సామర్థ్యాన్ని కలిగి ఉంది. తెలంగాణలో రాష్ట్రం మొత్తం కాంట్రాక్ట్ విద్యుత్ సామర్థ్యం 19,475 మెగావాట్లు. 2024-25 సంవత్సరానికి సంబంధించి తెలంగాణ ఆర్థిక అంచనాలు ఏమిటి? మొత్తం వ్యయం గత సంవత్సరంతో పోలిస్తే 22.8% పెరుగుతుందని అంచనా. 2023-24 నుండి రెవెన్యూ రాబడులు 15.4% పెరుగుతాయని అంచనా. పిఎల్ఎఫ్ఎస్ సర్వే 2022-23 ప్రకారం తెలంగాణలో నిరుద్యోగ రేటుకు సంబంధించిన ప్రకటనలు. తెలంగాణలో పురుషులు నిరుద్యోగత రేటు జాతీయ సగటు రేటు కంటే 1.3% ఎక్కువ. తెలంగాణలో మహిళా నిరుద్యోగిత రేటు జాతీయ సగటు కంటే 0.8% పాయింట్లకు మించిపోయింది. 2023-24 ఏఈ తెలంగాణ కోసం ప్రస్తుత ధరల ప్రకారం జిఎస్విఏకి వారి సహకారంతో కింది రంగాలను సరిపోల్చండి. వ్యవసాయం 15.8%, పరిశ్రమలు 18.5%, సేవలు 65.7%. తెలంగాణ జిఎస్డిపి పెరుగుదల మరియు స్థిరమైన ధరల వద్ద భారతదేశ జీడిపి వృద్ధికి సంబంధించింది. 2022-23 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ వాస్తవ జీడిపి 6.9% పెరిగింది. జాతీయ జీడిపి వృద్ధి రేటు కన్నా 7% కాస్త తక్కువగా ఉంది. 2023-24 ఆర్థిక సంవత్సరంలో తెలంగాణ వాస్తవ జీడిపి 7.4% పెరిగింది. జాతీయ జీడిపి వృద్ధి 7.6% పెరిగింది. 2023-24లో ప్రస్తుత ధరల ప్రకారం స్థూల విలువ జోడింపు జీవీఏలో తెలంగాణలో ఏ రంగం అత్యధిక వృద్ధి రేటు సాధించింది? సేవల రంగం.
1959 భూబదిలీ నియంత్రణ చట్టం 1/70 చట్టంగా ఏ సంవత్సరంలో సవరించబడింది? 1970. ఈశాన్య ఋతుపవనాల కారణంగా అక్టోబర్ టు డిసెంబర్ 2022 ఏ జిల్లాలో అత్యధిక వర్షపాతం నమోదైంది? అత్యల్పం ఏ జిల్లాలో నమోదైంది? అత్యధికంగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ, అత్యల్పంగా అనంతపూర్ జిల్లా. ఉపాంత భూమి హోల్డింగ్స్ ఎన్ని హెక్టార్ల కన్నా తక్కువ ఉంటుంది? 1 హెక్టార్ కన్నా. పెద్ద భూమి హోల్డింగ్స్ ఎంతకన్నా ఎక్కువ ఉంటాయి? 10 హెక్టార్ల కన్నా ఎక్కువ ఉంటుంది. ఫైనాన్షియల్ ఇయర్ 2022-23 RE కోసం రాష్ట్ర రుణాలలోని కింది భాగాలను వారి సహకారం యొక్క అవరోహణ క్రమంలో అమర్చండి. మొదటిది మార్కెట్ రుణాలు, 2 ఇతరులు, 3 ప్రావిడెంట్ ఫండ్, 4 కేంద్ర రుణాలు, 5 చిన్న పొదుపు రుణాలు. ఫైనాన్షియల్ ఇయర్ 2022-23 RE కోసం రాష్ట్ర స్వంత పన్నుయేతర రాబడి యొక్క క్రింది భాగాలను వారి ఆదాయ సహకారం యొక్క అవరోహణ క్రమంలో అమర్చండి. మొదటిది గనులు మరియు ఖనిజాలు, 2 ఇతరులు, 3 విద్య, 4 వైద్యం ఆరోగ్యం, 5 అడవులు. 2026లో తెలంగాణ మొత్తం అంచనా జనాభా ఎన్ని లక్షలు? 386.36 లక్షలు. 2031లో తెలంగాణలో అంచనా వేసిన పిల్లల జనాభా 0 నుంచి 4 సంవత్సరాల వరకు 2026 కంటే తక్కువ ఉంది. తెలంగాణలో బాలల జనాభా 0 నుంచి 6 సంవత్సరాల వరకు ఎంతమంది జనాభా ఉన్నారు? 38.99 లక్షలు. తెలంగాణలో గృహాల సంఖ్య ఎన్ని? 83.04 లక్షలు. రెండవ పంచవర్ష ప్రణాళికలో 1956-61 మధ్య జరిగింది. పరిశ్రమలు మరియు గనులపై మొత్తం వ్యయంలో ఆంధ్రాకు ఎంత కేటాయించారు? 87%. 2023లో ఆహార ధాన్యాల ఉత్పత్తిలో జాతీయ స్థాయిలో తెలంగాణ స్థానం ఎంత? 10వ స్థానం. వ్యక్తులు మరియు వారి పనులు. కార్ల్ మార్క్స్ రిజర్వ్ సైన్యం, ఆడమ్ స్మిత్ కార్మిక విభజన, R Rodan big push theory, WW Rostow సంప్రదాయ సమాజం. పథకం ప్రారంభించిన సంవత్సరం ఆధారంగా కింది వాటిని అవరోహణ క్రమంలో రాయండి. జల్ జీవన్ మిషన్ 15 ఆగస్టు 2019, ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణం 20 నవంబర్ 2016, PM Kaushal Vikas Yojana July 2015, Swachh Bharat machine గ్రామీణం October 2, 2014, PM Sadak Yojana గ్రామీణం October 25, 2000 సంవత్సరం. భారత రాజ్యాంగంలోని పంచవర్ష ప్రణాళిక భావన ఎక్కడి నుంచి తీసుకోబడింది? రష్యా నుండి.
ఒక నిర్దిష్ట సంవత్సరంలో దేశంలో ఉత్పత్తి చేయబడిన అన్ని తుది వస్తువులు మరియు సేవల మొత్తం విలువ అంటారు స్థూల దేశీయోత్పత్తి. 2011 జనాభా లెక్కల ప్రకారం అక్షరాస్యత రేటు 7 ఇయర్స్ అంతకంటే ఎక్కువ వయస్సు గల పిల్లల ఆధారంగా రాష్ట్రాలను అవరోహణ క్రమంలో రాయండి. మణిపూర్, సిక్కిం, త్రిపుర, మేఘాలయ, నాగాలాండ్. ఆర్థిక వ్యవస్థ యొక్క ప్రాథమిక వృత్తాకార ప్రవాహం ఏ నమూనా కింద నడుస్తుంది? ప్రభుత్వ జోక్యం లేకుండా. ఆర్థిక వ్యవస్థపై లోటు ఫైనాన్సింగ్ ప్రభావం ఏమిటి? డబ్బు సరఫరాలో పెరుగుదల. ప్రజా పంపిణీ వ్యవస్థ PDS ఎవరి ఉమ్మడి బాధ్యతల కింద నిర్వహించబడుతుంది? కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల ఉమ్మడి బాధ్యత కింద. 2017 ఏప్రిల్ 9న రాష్ట్ర GST బిల్లును ఆమోదించిన తొలి రాష్ట్రంగా నిలిచింది తెలంగాణ. 2016 డిమానిటైజేషన్ ప్రభావం ఆర్థిక వ్యవస్థపై ఎలా ఉంది? 1. నగదు కొరత, 2. అనాధికార రంగంపై కొరత, 3. డిజిటల్ చెల్లింపుల పుష్, 4. నగదు రహిత సదుపాయాల అభివృద్ధి. లింగ సాధికారత కొలత అంటే ఏమిటి? మహిళలు ఆర్థిక మరియు రాజకీయ జీవితంతో చురుకుగా పాల్గొనగలరా అనేది. భారత సముద్ర నీలి ఆర్థిక వ్యవస్థ కోసం PM Modi గారు ఆవిష్కరించిన బ్లూ ప్రింట్ పేరు ఏమిటి? Amrit Kaal vision 2047. Centre for monitoring Indian economy CMIE ప్రకారం సెప్టెంబర్ 2022 నాటికి భారతదేశంలో ఏ రాష్ట్రంలో నిరుద్యోగిత రేటు 0.1%గా ఉంది? ఛత్తీస్గఢ్. ప్రభుత్వ రంగ సంస్థలో ఏది మహారత్న కంపెనీ కాదు? HPCL. భారతదేశంలో ఇన్సూరెన్స్ రెగ్యులారిటీ అథారిటీ ఏర్పాటు ఏ కమిటీ సిఫార్సు చేసింది? మల్హోత్రా కమిటీ సిఫార్సు చేసింది. ఆర్థిక శాస్త్రంలో NEER నీర్ అనేది విదేశీ మారక ద్రవ్యం మార్కెట్ పరంగా దేశం యొక్క ఏ పోటీకి సూచిక? అంతర్జాతీయ పోటీకి. ఆర్థిక చేరిక పథకాలు ఏమిటి? 1. PM Jan Dhan Yojana, 2. PM Vaya Vandana Yojana, 3. PM Mudra Yojana. ఉద్యోగంలో ఉన్నప్పటికీ తగిన స్థానం లేదా అతని అర్హతకు అనుగుణమైన జీతం లేని వ్యక్తిని ఏమంటారు? విద్యావంతులైన నిరుద్యోగి అని అంటారు. భారత్లోని విద్యావంతులైన యువతలో ఉపాధి నైపుణ్యాలు లేకపోవడం వల్ల ఎలాంటి నిరుద్యోగం ఏర్పడుతుంది? నిర్మాణాత్మక నిరుద్యోగం.
నికర వలస అంటే ఏమిటి? నికర వలస అంటే మొత్తం వలసదారులు మరియు వలసదారుల ఫలితంగా మొత్తం జనాభా స్థాయి మార్పు. భారత్ అందరికీ విద్య సాధించాలని ఎప్పటికీ లక్ష్యంగా పెట్టుకుంది? 2030. బ్లూ ఎకానమీ ఐరాస యొక్క సుస్థిర అభివృద్ధి లక్ష్యం SDG దేనికి సంబంధించినది? SDG 14కి. సస్టైనబుల్ డెవలప్మెంట్ ఇండెక్స్ SDI ఎవరిచే విడుదల చేయబడింది? Sustainable Development Index Solutions Network. పేదరికం యొక్క రకాలు: 1. సంపూర్ణ పేదరికం, 2. సాపేక్ష పేదరికం, 3. ఆత్మీయ శ్రమ పేదరికం. పేదరిక నిర్మూలన కోసం నీతి ఆయోగ్ ఆధ్వర్యంలో భారతదేశంలో పేదరిక నిర్మూలన టాస్క్ ఎప్పుడు ఏర్పాటు చేయబడింది? 16 మార్చ్ 2015. NSFDC full form ఏమిటి? National Schedule Caste Finance and Development Corporation. జనాభాలో అగ్రగామి 10% మంది భారత జాతీయ ఆదాయంలో 57% సంపాదిస్తున్నారు. దిగువ ఉన్న 50% మన జాతీయ ఆదాయంలో 13% మాత్రమే పంచుకుంటున్నారు. 1995లో మానవ అభివృద్ధి శాఖ నివేదిక భారత్లో ఎన్ని రాష్ట్రాల అభివృద్ధి సూచికను అధ్యయనం చేసింది? 16 రాష్ట్రాల లింగ ఆధారిత. 1980లో కేరళ యొక్క లింగ సమానత్వ సూచిక భారత్లోని ఎన్నో స్థానంలో ఉంది? భారత్లోని రాష్ట్రాలలో అత్యధిక స్థానంలో ఉంది. వివిధ ఆర్థిక శాస్త్రంలో మానవ అభివృద్ధి ఫలితాలను కొలవడానికి ఏది సహాయపడుతుంది? HDI. HDI అంటే హ్యూమన్ డెవలప్మెంట్ ఇండెక్స్. 2011 సంవత్సరం జనాభా లెక్కల ప్రకారం భారత్లో లింగ నిష్పత్తి 950 కంటే ఎక్కువ నమోదు అయిన రాష్ట్రం ఏమిటి? ఆంధ్రప్రదేశ్, ఒడిశా, తెలంగాణ. PVTG full form ఏమిటి? Particularly vulnerable tribal groups. PVTGలు 18 రాష్ట్రాలు, ఒక కేంద్ర పాలిత ప్రాంతంలో ఉంది. PVTGలు స్థితిని నిర్ణయించడానికి క్షీణిస్తున్న జనాభా ఒక కారణం. PVTGల జాబితాలో ఇరులూరు, కొండారెడ్డి తెగలను చేర్చారు. ఎగుమతులను ప్రోత్సహించడానికి ప్రత్యేక ఆర్థిక మండలాలను ఏర్పాటు చేయబడ్డాయి. వ్యవసాయ ఎగుమతులను ప్రోత్సహించడానికి ప్రభుత్వ వ్యవసాయ ఎగుమతుల మండలాలు అనే భావనను ప్రవేశపెట్టింది. ఆర్థిక బాధ్యత బడ్జెట్ నిర్వహణ చట్టం 2003 అంటే ఏమిటి?
ఇది జీడిపిలో 3% వరకు ద్రవ్యలోటు తగ్గింపునకు సంబంధించినది. బాంబే ప్రణాళిక అనేది డాష్ అనే ప్రసిద్ధ శీర్షిక ప్రముఖ పెట్టుబడిదారుల క్రాస్ సెక్షన్ ద్వారా తయారు చేయబడింది. భారతదేశానికి ఆర్థిక అభివృద్ధి ప్రణాళిక ఇది. ఆయుష్మాన్ భారత్ డిజిటల్ మిషన్ ABDM అమలు చేసే ఏజెన్సీ ఏమిటి? NHA, National Health Authority. PM ఉపాధి కల్పన కార్యక్రమం PMEGP సంబంధించినవి ఏమిటి? 1. దేశవ్యాప్తంగా నిరుద్యోగ యువతకు వ్యవసాయేతర రంగంలో ఉపాధి అవకాశాలను కల్పించేందుకు ఇది దోహదపడుతుంది. 2. ఖాదీ మరియు village industries commission KVIC nodal agency. ప్రతిపాదిత భారతదేశం యొక్క 4 పారిశ్రామిక ఆర్థిక కారిడార్లకు సంబంధించి 1. జపాన్ సహకారంతో ఢిల్లీ ముంబై ఇండస్ట్రియల్ కారిడార్ పూర్తి అవుతుంది. 2. చెన్నై బెంగళూరు పారిశ్రామిక కారిడార్ కర్ణాటక, ఏపీ, తెలంగాణ రాష్ట్రాలకు ప్రయోజనం చేకూరుతుంది. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ 10 నివేదికలో వారి స్థూల జిల్లాల దేశీయోత్పత్తి ప్రకారం కోట్లలో రంగారెడ్డి 2,26,957 కోట్లు, హైదరాబాద్ 1,86,225, మేడ్చల్ మల్కాజ్గిరి 73,132, సంగారెడ్డి 55,513 కోట్లు. తెలంగాణ ఆర్థిక వ్యవస్థ 10 నివేదికలో నివేదించబడిన ప్రస్తుత ధరల ప్రకారం వారి తలసరి ఆదాయం PCI per capita income ప్రకారం జిల్లాల వారీగా రంగారెడ్డి 7,58,102 కోట్లు, హైదరాబాద్ 4,02,941, సంగారెడ్డి 3,01,870, యాదాద్రి భువనగిరి 2,47,211. రంగారెడ్డి 2021-22లో అత్యధిక PCIలో రాష్ట్రంలో ఫస్ట్లో నిలిచింది. 1980-81 నుండి 1990-91 మధ్యకాలంలో ఉత్తర తెలంగాణ మరియు దక్షిణ తెలంగాణలో వ్యవసాయ GSDP వృద్ధి రేట్లు ఏమిటి? ఉత్తర తెలంగాణ 2.2%, దక్షిణ తెలంగాణ 2.8%. తెలంగాణ సామాజిక ఆర్థిక దృక్పథం 2024 ప్రకారం 2021-22 నాటికి పత్తి దిగుబడికి భారతీయ ర్యాంకు ఎంత? 9. చేనేత పథకం మిత్ర కింద అర్హులైన నేత దరఖాస్తులకు అందించబడిన మొత్తం సబ్సిడీ ఎంత? 50%. రాష్ట్ర ప్రభుత్వం నుండి 40%, కేంద్ర ప్రభుత్వం నుండి 10%.
రెఫ్యూజ్డ్ డెరైవ్డ్ ఫ్యూయల్ RDF ని వినియోగించి 14.5 మెగావాట్ల సామర్థ్యం గల waste to energy plant March 2024లో ఎక్కడ కార్యకలాపాలు ప్రారంభించింది? దుండిగల్. తెలంగాణ అక్షరాస్యత రేటు 73.4%. ఇది 2011 జనాభా లెక్కల ప్రకారం ఎంత నుండి అభివృద్ధి చూపుతుంది? 66.54% నుండి అభివృద్ధిని చూపుతుంది. BIS Bureau of Indian Standards ప్రకారం నేషనల్ అగ్రికల్చర్ కోడ్ NAC ఏవి కవర్ చేయబడ్డాయి? 1. వ్యవసాయ యంత్రాలు, పంట కోత తర్వాత కార్యకలాపాలు. 2. పంట నిల్వ మరియు ట్రేసబిలిటీ. 3. నీటి వినియోగం మరియు నేల ఆరోగ్య నిర్వహణకు సిఫార్సు. భారతదేశ విదేశీ మారక ద్రవ్య నిల్వలోని భాగాలు వాటి విలువల ఆధారంగా అవరోహణ క్రమంలో అమర్చండి. 1. Foreign currency assets FCA, gold reserves. 3. Special drawing rights SDR. 4. Reserve tranche position RTP. కనీస మద్దతు ధర MSP గురించి. 1. MSP కృషి వ్యయాలు మరియు ధరల కమిషన్ CACP, MCP కృషి వ్యయాలు మరియు ధరల కమిషన్ CACP సిఫార్సుల ఆధారంగా ఉంటుంది. 2. భారతదేశంలో PM అధ్యక్షతన ఉన్న ఆర్థిక వ్యవహారాల క్యాబినెట్ కమిటీ CCEA MSP స్థాయిపై తుది నిర్ణయం తీసుకుంటుంది. PM నివేదికకు ఆర్థిక సలహా మండలి భారత్లోని ఏ ప్రాంతాల మధ్య పెరుగుతున్న ఆర్థిక విభజన సూచిస్తుంది? పశ్చిమ మరియు తూర్పు. కస్టమర్ డిమాండ్లో మందగమనానికి దోహదపడే కారణాలు ఏమిటి? 1. అధిక వడ్డీ రేట్లు. 2. పెరుగుతున్న ద్రవ్యోల్బణం. 3. తగ్గుతున్న కార్పొరేట్ లాభాలు. డై అమోనియా ఫాస్ఫేట్ DAP కొరతకు ప్రధానంగా ధరల నియంత్రణ, పేలవమైన ముందస్తు ప్రణాళిక కారణం. RBI ప్రకారం FDI పునర్విభజన కోసం ప్రభుత్వం ఆమోదం పొందే ముందు FPIలు తప్పనిసరిగా ఏం చేయాలి? పెట్టుబడిదారి కంపెనీ నుండి సమ్మతిని పొందాలి. సోయాబీన్ కనీస మద్దతు ధర ఏ పథకం కిందికి వస్తుంది? మద్దతు ధర పథకం కిందికి వస్తుంది. కేంద్ర ప్రభుత్వం 12% వరకు తేమ కలిగిన సోయాబీన్ను మాత్రమే కొనుగోలు చేయడానికి అనుమతి ఇచ్చింది. తెలంగాణ జిల్లాలు లింగ నిష్పత్తి ఆధారంగా నిర్మల్ 1046, నిజామాబాద్ 1044, జగిత్యాల 1036, కామారెడ్డి 1033.
తెలంగాణ పరిపాలనా విభాగాల గురించి 2024 సామాజిక ఆర్థిక అవలోకనం ప్రకారం 1. తెలంగాణలో మొత్తం 620 మండలాలు ఉన్నాయి. 2. తెలంగాణలో మొత్తం 32 జిల్లా పరిషత్తులు ఉన్నాయి. తెలంగాణలో మొత్తం 32 జిల్లా పరిషత్తులు ఉన్నాయి. 2022-23 FRE సంవత్సరంలో సామాజిక ఆర్థిక అవలోకనం 2024 ప్రకారం తెలంగాణలో ఏ 4 జిల్లాలకు అతి తక్కువ జిల్లా స్థూల దేశీయోత్పత్తి ఉంది? 1 నారాయణపేట, 2 రాజన్న సిరిసిల్ల, 3 కుమరంభీం ఆసిఫాబాద్, 4 Mulugu. Director of collegiate education ద్వారా నిర్వహించబడే ఉన్నత విద్య కోసం స్థూల నమోదు నిష్పత్తి ఎంత? 39.3%. ఏ సామాజిక శాస్త్రవేత్త మతతత్వం యొక్క 6 కోణాలను వివరించారు? టీకే ఉమెన్. అసమానతలపై ఉపాధ్యాయుడు పిల్లలతో ఏం చర్చించాలి? 1. రోసా పార్క్ కథ, 2. తెలుసుకునే హక్కు పేరుతో పాట, 3. తవ మత్స్య సంఘం నిరసన, 4. విద్యార్థి జీవితం నుండి ఏదైనా ఒక అనుభవం. జనాభాపై అంతర్జాతీయ సమావేశం ఎప్పుడు జరిగింది? ఆగస్ట్ 1984లో. జోగిని వ్యవస్థ ఎవరికి చెందినది? శైవ మతం. తెగలు మరియు వారి స్థలాలు: గారోస్ మేఘాలయ, గోండులు బీహార్, గరాసియా రాజస్థాన్, జవాస్ అండమాన్ నికోబార్ దీవులు. ఏ అంశాలు గ్రామం యొక్క సామాజిక సంస్థను ప్రభావితం చేస్తాయి? 1. కుల వ్యవస్థ, 2. పట్టణాలకు దగ్గరగా ఉండడం, 3. కమ్యూనికేషన్ మరియు రవాణా మంచి మార్గాల ఉనికి. నాబార్డ్ యొక్క Indian rural financial inclusive survey ఆధారంగా గత 5 ఏళ్లలో గ్రామీణ కుటుంబాల్లో బీమా యాక్సెస్ క్రమంగా పెరిగింది.
If you like the video, please do subscribe my YouTube channel and share with your friends. Like and comment about my video. Thank you.